Asim Munir failed marshal Pakistan Bharat మీద మరోసారి రెచ్చిపోతున్నాడు. అదేమంటే మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అంటారు. ఒకటి శత్రుశేషం రుణశేషం ఉంచుకోవద్దని చెప్పేసి మన దేశపు చాణక్య నీతి కూడా చెప్పిద్దాం. ఇలాంటి దరిద్రాలు ఉంచుకుంటే ఏమవుతుందంటే ఏదో ఒక రోజున మనకే బుస కొడతా ఉంటుంది అనమాట, లేకపోతే తోక జాడిస్తూ ఉంటుంది అనమాట. ఈరోజు అదే జరుగుతుంది. అసీం మునీర్ అనేవాడు వాడు యుఎస్ఏ వెళ్ళి లేదంటే బ్రిటన్ వెళ్ళి అక్కడ మన దేశానికి సంబంధించి మాట్లాడతా, హిందువులకి సంబంధించి మాట్లాడతా, భారతదేశ సార్వభౌమత్వాన్ని గురించి మాట్లాడతా, రెండు దేశాల మధ్య రిలీజియస్ పరంగా చిచ్చులు పెట్టే విధంగా మాట్లాడి ఒక అతి దారుణంగా పెహల్గాం ఘటన చేయించే విధంగా చేసినటువంటి వ్యక్తి అసీం మునీర్. మరి ఆపర్చునిటీ వచ్చింది, మరి భారత్ ఎందుకు వదిలేసుకుందో తెలియదు. ఈ రోజున మరోసారి అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. ఏమంటే ఆఫ్ఘనిస్తాన్ని మనమేదో వాళ్ళ మీద ఉసిగొల్పుతున్నాం అనేది ఇటుగాడు చెప్పాలనుకుంటున్నటువంటి అంశం. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే మొన్న ముత్తాకి మన దేశం వచ్చాడో, అమీర్ ఖాన్ సో వచ్చాడో, అతను వచ్చినప్పటి నుంచి వాళ్ళ కడుపులో మంటపడుతుంది. భారత్ ఆఫ్ఘనిస్తాన్ రెండు కలిస్తే కనుక దాని పరిస్థితి ఎలా ఉంటుందంటే ముందు గొయ్యి వెనకనుయ్యి పాకిస్తాన్ పరిస్థితి. అందుకే వాళ్ళు కడుపు మంటతో చచ్చిపోతున్నారు. రెండోది ఏంటంటే ఈ రోజున వార్నింగ్లు ఇస్తా ఉన్నాడు. అదేమంటే మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అంటాడు. ఒక్కసారి టెస్ట్ చేయండి న్యూక్లియర్ వెపన్స్. అప్పటికప్పుడు న్యూక్లియర్ బేస్ వెళ్ళేసి మన బ్రహ్మోస్ కొట్టిందని చెప్పేసి వెంటనే హాట్ లైన్ లోకి వచ్చేసి దయచేసి మహాప్రభు యుద్ధం ఆపేయండి, మేము చచ్చిపోతాం, న్యూక్లియర్ వెపన్స్ పేలిపోతాయి, సో న్యూక్లియర్ బేస్ మొత్తం పగిలిపోద్ది అని చెప్పేసి అడుక్కొని తీరా కాళ్ల వెనుక పడి ఈ రోజున మరోసారి తలెగరేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే శత్రుశేషం రుణశేషం అన్నా కదా, ఆ శేషాన్ని ఎప్పుడు మిగల్చకూడదు. అది పాకిస్తాన్ విషయంలో అసలు. కానీ మనం వదిలి ఎందుకో తప్పు చేసినాం. ఈసారి అలాంటి ఆపర్చునిటీ వస్తే వదలకూడదు.